జనం విచ్చలవిడిగా వీధుల్లోకొచ్చి పాలకుల్ని తరిమి కొడుతున్నారు. అఫ్కోర్స్ ఈ ఆగ్రహానికి కారణాలు లేకపోలేదు. కానీ ఎంత ఆవేశం వచ్చినా ఇంతగా అరాచకానికి తెగబడ్డం మాత్రం ఎవరికీ మంచిది కాదు. ఓవైపు పొరుగున కుంపట్లు రగులుతున్నా భారత్ మాత్రం సురక్షితంగానే ఉంది. మన దగ్గర ఆ దేశాల్లో లాగా అరాచకానికి పాల్పడడం అంత తేలిక కాదు. ఎక్కడికక్కడ కోర్టులు, పోలీసులు, మిలిటరీ, మీడియా లాంటి చెక్ పాయింట్స్ ఉండడం భారత్లో విచ్చలవిడితనానికి అవకాశం లేకుండా చేస్తుంది. భారత్ పొరుగున ఉన్న ఏ దేశమూ ప్రశాంతంగా లేదు. శ్రీలంకతో మొదలు పెడితే నేపాల్ దాకా ఎక్కడ చూసినా అరాచకం తాండవిస్తోంది. పాలకులపై ఆగ్రహంతో ఊగిపోతున్న జనం ఆందోళన కాస్త విచ్చలవిడితనానికి దారితీస్తోంది. ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారని పాలకుల్ని తరిమి కొడుతున్న జనమే తర్వాత రెచ్చిపోయి ప్రజాధనంతో కట్టిన ప్రభుత్వాస్తుల్ని దగ్ధం చేస్తున్న వైచిత్రి కళ్ళ ముందే కనిపిస్తోంది.
భారత్ పొరుగున ఉన్న దేశాలన్నింటిలో సంక్షోభాలు కనిపిస్తున్నాయి. రెండేళ్ల క్రితం శ్రీలంకలో జనం తిరగబడ్డారు. తర్వాత బంగ్లాదేశ్లో సేమ్ సీన్ రిపీట్ అయింది. ఇప్పుడు నేపాల్లో ఆర్మీ దిగితే కానీ జనం కంట్రోల్లోకి రాలేదు. ఇక పాకిస్తాన్ నిత్య సంక్షోభ దేశం. మయన్మార్లో సైనిక పాలనకు వ్యతిరేకంగా అడపాదడపా తిరుగుబాట్లు సహజమే. ఇలా మన చుట్టూ ఉన్న ఏ దేశం చూసినా అశాంతి తాండవిస్తోంది. ఒక్కో దేశంలో ఒక్కో రకంగా ఆందోళన మొదలై చివరకు అది అరాచకానికి దారితీస్తోంది. ఓ సహేతుక కారణంతో మొదలవుతున్న ఆందోళన లక్ష్యం సాధించాక వెర్రితలలు వేసి విచక్షణరహితంగా కనిపించినవన్నీ ధ్వంసం చేసేస్తున్నారు. తోటి పౌరుల్ని వదలడం లేదు. అసలు సమస్యతో సంబంధం లేని టూరిస్టుల్ని వెంటాడుతున్నారు. మొత్తంగా ఓ భయంకర వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. చివరకు ఈ అరాచక నిరసనల్ని కంట్రోల్ చేయడానికి ఆర్మీ రంగంలోకి దిగాల్సి వస్తోంది. ఇదే అదునుగా సైన్యం దేశాల్ని తన ఆధీనంలోకి తీసుకుంటే మరింత ముప్పు ముంచుకొస్తుందనే స్పృహ లేకుండా జరుగుతున్న ఉద్యమాలు దేశాల భవిష్యత్తును కాంక్షించే పేరుతో అసలుకే మోసం తెస్తున్నాయనడంలో సందేహమే లేదు. చిన్న కారణాలే చిచ్చురేపుతున్నాయి. గూడు కట్టుకున్న అసంతృప్తి ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగసిపడుతోంది. అప్పటి వరకు అమాయకంగా ఉన్న జనమే ఉన్నట్టుండి ఉన్మాదుల్లా మారుతున్నారు. మొదటగా శ్రీలంకనే తీసుకుంటే అక్కడ పాలకుల అవినీతిపై జనంలో ఆగ్రహం వెల్లువెత్తింది. దిగజారిన ఆర్థిక వ్యవస్థ, పెరిగిపోతున్న అప్పులతో ధరాభారం నింగికెగసింది. దీంతో సామాన్యుల బతుకులు చితికిపోయాయి. దీంతో పిచ్చెత్తినట్టుగా జనం రోడ్ల మీదకొచ్చారు. ప్రభుత్వ ఆస్తులు, అధికారులు, మంత్రులు, పాలకులు ఎవ్వర్నీ వదలకుండా తరిమి కొట్టారు. జనాగ్రహానికి భయపడి పాలకులు దేశం వదిలి పరారయ్యారు. ఇంతవరకు ఓ లెక్క, కానీ ఆ తర్వాత జరిగిన అరాచకం మాత్రం ఖచ్చితంగా అవాంఛనీయం. శ్రీలంక పార్లమెంట్ అధ్యక్ష భవనాన్ని ధ్వంసం చేయడానికి కారణమేంటో ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఎవరిని టార్గెట్ చేసి జనం వీధుల్లోకొచ్చారో వారు దేశం వదిలిపెట్టి పారిపోయారు. తద్వారా మార్పుకు అవకాశం వచ్చినట్టే. నిజంగా ప్రజలది ధర్మాగ్రహమైతే అంతటితో ఆగాలి. కానీ మరింతగా చెలరేగి సైన్యం నిషేధాజ్ఞలు పెట్టేదాకా శాంతించకపోవడం అల్లరి మూకల అరాచకం తప్ప మరోటి కానే కాదు. చివరకు సైన్యం అతి కష్టం మీద పరిస్థితుల్ని నియంత్రణలోకి తేవాల్సొచ్చింది. ఆ తర్వాత ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. శ్రీలంక సంక్షోభం ఎగసిపడ్డ కొన్ని నెలల వ్యవధిలోనే బంగ్లాదేశ్లో విద్యార్థి ఉద్యమం ఉవ్వెత్తున ఎగసింది. మొదట్లో కొన్ని డిమాండ్ల సాధన కోసం రోడ్డెక్కామని చెప్పిన ఆందోళనకారులు తర్వాత ప్రధాని రాజీనామాకు పట్టుబట్టడం కలకలం రేపింది. ఢాకా ఆక్రమణ దిశగా కదిలిన విద్యార్థులు షేక్ హసీనాను పలాయనం చిత్తగించేలా చేశారు. అక్కడితో ఆగితే అది వేరే కథ. కానీ జరిగిన కథ మాత్రం అది కాదు. షేక్ హసీనా అధికారిక నివాసంలోకి చొరబడి పబ్లిక్ లూటీ చేయడం, పార్లమెంట్ భవనంలోకి చొచ్చుకెళ్లి చిత్తం వచ్చినట్టుగా ప్రవర్తించడం ఎలాంటి పరిస్థితుల్లోనూ సమర్థించుకునే పనులు కానే కావు. బంగ్లాదేశ్లో అశాంతి ఇక్కడితోనూ ఆగలేదు, ఇంకా కొనసాగింది. కాదు కాదు, మరింత విధ్వంసకర మలుపు తీసుకుంది. దేశవ్యాప్తంగా రాజకీయ ప్రతీకార కాంక్ష ఎగసిపడింది. దొరికిన వారిని దొరికినట్టుగా హసీనా పార్టీ వారిపై దాడులు జరిగాయి. వారికి సంబంధించిన ఆస్తులు, ఇళ్లు అన్నీ టార్గెట్ అయ్యాయి. ఎవర్ని ఎవరు చంపుతారో అర్థం కాని దుస్థితి నెలకొంది. విద్యార్థులు ఎంచుకున్న వారే పాలకులుగా వచ్చిన తర్వాత కూడా ఉద్యమం శాంతించడానికి చాలా కాలం పట్టిందంటే పరిస్థితి ఎంతగా దిగజారిందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు నేపాల్లో కూడా అలాంటిదే జరుగుతోంది. సోషల్ మీడియా బ్యాన్కు వ్యతిరేకంగా మొదలైన ఉద్యమం ప్రధాని రాజీనామా చేసిన తర్వాత కూడా శాంతించలేదు. చివరకు ప్రధాన రాజకీయ పార్టీల అధినేతలు, మాజీ ప్రధానుల్ని కూడా టార్గెట్ చేసి కొట్టడం, వారి ఇళ్లు తగలబెట్టడం లాంటి అమానవీయ ఘటనలు జరిగాయి. నిరసనకారుల ఆగ్రహ జ్వాలలు ఓ మాజీ ప్రధాని భార్యను సజీవ దహనం చేశాయి. ఇక టూరిస్టులతోనూ నిరసనకారులు ప్రవర్తించిన తీరు అందరూ ఖండించాల్సిందే. టూరిస్ట్ హోటల్ అని తెలిసి కూడా అందులోకి చొచ్చుకెళ్లడం, దొరికిన వారిని దొరికినట్టుగా కొట్టడం, సజీవ దహనానికి ప్రయత్నించడం లాంటి ఘటనలకు అరాచకం అనే పదం కూడా సరిపోదేమో. నేపాల్లో కేవలం మూడు నాలుగు రోజుల వ్యవధిలోనే జరిగిన ఘటనలు దశాబ్దాల చరిత్రకు చెదలు పట్టేలా చేశాయనడం అతిశయోక్తి కానే కాదు. ఇక్కడ కూడా సైన్యం రంగంలోకి దిగాకే పరిస్థితి అదుపులోకొచ్చింది. ఇక మన దాయాది దేశం పాకిస్తాన్ కథ అందరికీ తెలిసిందే. ఆ దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి రోజుకో సంక్షోభం, పూటకో ఆందోళన అన్నట్టే ఉంది. ఏ ప్రజాస్వామ్య దేశంలో అయినా ఎన్నికల్లో వచ్చిన ఫలితాల ఆధారంగా ప్రభుత్వాలు మారతాయి. కానీ పాకిస్తాన్లో మాత్రం పైకి అలాగే జరుగుతున్నట్టు కనిపించినా లోపల మాత్రం అంతా సైన్యమే నడిపిస్తుంది. జనాభిప్రాయం ప్రకారం ప్రభుత్వాలు మారడానికి కూడా పెద్ద ఎత్తున ఆందోళన, హింస జరుగుతాయి. ఆ తర్వాత సైన్యం ఏమీ తెలియనట్టుగా వచ్చి పెద్ద మనిషి పాత్ర పోషించి అన్ని పార్టీలకు సుద్దులు చెప్పి ప్రజాస్వామ్యాన్ని నిలబెడుతున్నట్టుగా ఫోజులు కొడుతుంది. ఇక తరచుగా సైన్యమే దేశాన్ని తన నియంత్రణలోకి తీసుకుంటుంది. ఆ సమయంలో పాలకుల్ని ఉరితీయడం, కీలక నేతల్ని దేశ బహిష్కరణ చేయడం అంతా మామూలే. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడల్లా పాకిస్తాన్లోనూ జనం వీధుల్లోకొస్తారు. రెగ్యులర్గా సైన్యంతో వీధి పోరాటాలకు దిగుతారు. అల్టిమేట్గా సైన్యమే పైచేయి సాధించినా ఆ దేశంలో ప్రశాంతత మాత్రం ఎప్పుడూ కరువే. ఇక మయన్మార్ది మరో వ్యధ.
అక్కడ దశాబ్దాల పాటు నిరంకుశంగా సాగిన సైనిక పాలనకు తెరపడి ప్రజాప్రభుత్వం అధికారంలోకొచ్చినా ఆ పాలన మూన్నాళ్ల ముచ్చటే అయింది. మళ్లీ సైన్యం ఏవో సాకులు చెప్పి ఉన్న ప్రభుత్వాన్ని కూలదోసి అధికారాన్ని చేజిక్కించుకుంది. దీంతో మయన్మార్లో ఎప్పటికైనా స్వేచ్ఛా వాయువులు పీల్చాలనుకున్న అక్కడి ప్రజల ఆశ అడియాస అయింది. దశాబ్దాల తరబడి జైల్లో ఉండి ప్రజా ఉద్యమాలతో విడుదలై అధికారంలో పాలు పంచుకున్న ఆంగ్ సాన్ సూకీ ఇప్పుడు మళ్లీ ఊచల్లెక్కబెడుతుండడం మయన్మార్లో మారని దుస్థితికి అద్దం పడుతోంది. ఈ దేశాలన్నీ అంతర్గత సంక్షోభాలతోనే సతమతమవుతున్నా ఆ సెగలు పొరుగునే ఉన్న భారత్కు ఏదో రకంగా తగులుతూనే ఉన్నాయి. ఇరుగు పొరుగు ప్రశాంతంగా లేకపోతే మనం కూడా ప్రశాంతంగా ఉండలేమంటారు. కానీ భారత్ మాత్రం పొరుగు ప్రభావం తనపై పడకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. భారత్లో ప్రజలు కూడా అనవసర ఆందోళనల గురించి ఆలోచించకుండా తమ పని తాము చేసుకుంటున్నారు.
పొరుగు దేశాల్లో సంక్షోభాలకు కొన్ని కామన్ కారణాలున్నాయి. పాలకుల అవినీతి, పెరిగిపోతున్న పేదరికం, పాలకుల విలాసవంతమైన జీవనశైలి, అధిక నిరుద్యోగ రేటు లాంటివి జనంలో తీవ్ర అసంతృప్తికి దారితీసి వీధుల్లో కదం తొక్కేలా చేస్తున్నాయి. ఒకవైపు జనం బతుకుబండిని ఏడ్చలేక అష్టకష్టాలు పడుతుంటే పాలకులు మాత్రం విలాసాల్లో మునిగి తేలడం సామాన్యుడి గుండెలు భగభగ మండేలా చేస్తోంది.
శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, పాకిస్తాన్, మయన్మార్ ఇలా ఏ దేశం చూసినా ఉద్యమాలు ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. కానీ బ్యాక్గ్రౌండ్ చూస్తే మాత్రం దశాబ్దాల కన్నీటి వ్యధలు కనిపిస్తున్నాయి. పాలకుల అవినీతిపైనే ప్రజలు బ్రహ్మాస్త్రం ఎక్కుపెడుతున్నారు. చిన్న చిన్న దేశాల్లో భారీ స్థాయిలో జరుగుతున్న అవినీతి పేదరికంలో బతుకుతున్న సామాన్యుల్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. ఓవైపు నాలుగు వేళ్లు నోట్లోకి వెళ్లడానికి అవస్థలు పడుతున్న జనానికి రాజకీయ నేతలు వారి వారసుల విలాస జీవనశైలి కడుపు మండేలా చేస్తోంది. దేశం గురించి ఎలాంటి ఆలోచన లేకుండా, ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా చిన్ని నా బొజ్జకు శ్రీరామరక్ష అన్నట్టుగా సాగుతున్న ఆయా దేశాల్లో పాలకుల వ్యవహార శైలి జనంలో యుక్తాయుక్త విచక్షణను చంపేస్తోంది. అందుకే పాలకులు పారిపోయాక కూడా వారి ఆగ్రహం చల్లారకపోగా మరో స్థాయికి వెళుతోంది. అప్పటిదాకా గుండెల్లో గూడు కట్టుకున్న కసి తీర్చుకోవడానికి అరాచకానికి తెగబడుతున్నారు. ఈ దేశాల్లో ఏ ఒక్క చోట ఆర్థిక పరిస్థితి సరిగా లేదు. ఎక్కడ చూసినా ప్రజలకు లెక్కలేనన్ని సమస్యలున్నాయి. అంతెందుకు, అసలు స్వదేశంలో ఉంటే బతుకు లేదనే దారుణ పరిస్థితులే వెక్కిరిస్తున్నాయి. కానీ మెజారిటీ ప్రజల జీవనం ఇంత దుర్భరంగా ఉన్నా పాలకులు మాత్రం ఎలా కోట్లకు పడగలెత్తుతున్నారో, విదేశాల్లో విలాసాలు ఎలా చేస్తున్నారో ప్రజలకు అంతుచిక్కడం లేదు. మొదట్లో ఈ పోకడకు ఏదో తెలియని కారణం ఉందేమో అని సరిపెట్టుకున్న జనం అవినీతి బయటపడేసరికి తట్టుకోలేకపోతున్నారు. జనం ఇంత కష్టపడి సంపాదించిన డబ్బుతో పన్నులు కడుతుంటే వాటిని ఖజానాకు జమ చేయకపోగా సొంత ఇళ్లల్లో పోగేసుకుంటున్న నేతల తీరుతో విసుగెత్తిపోతున్నారు. ఇదేదో ఏడాది రెండేళ్లు కాదు, దశాబ్దాలు గడిచినా అదే సీన్ కనిపిస్తోంది. చివరకు తరాలు మారుతున్నా జనం తలరాతలు మారడం లేదు. నేతల్లోనూ ఎలాంటి మార్పు రావడం లేదు. ఇక్కడ నేతలు బాగుపడుతున్నారు సరే, ఎంతో కొంత దేశాన్ని కూడా బాగు చేయాలి కదా అని మంచిగా అడిగి చూసినా పట్టించుకునే నాథుడే లేడు. పోనీ వ్యవస్థల ద్వారా న్యాయం కోసం ప్రయత్నిద్దామంటే అది కుదరడం లేదు. దీంతో జనానికి మరో దారి లేక రోడ్డెక్కుతున్నారు. ఒక్కసారి ఎత్తిన పిడికిలి దించకూడదనే ఉక్కు సంకల్పంతో పాలకులపై దాడులకు తెగబడుతున్నారు. దొరికిన వారిని దొరికినట్టుగా తరుముతున్నారు. చివరకు పాలకులు దేశం వదిలి వెళ్లేదాకా ఊరుకోవడం లేదు.
సాధారణంగా ఆందోళనలకు ఓ నిర్దిష్ట లక్ష్యం, ఆ లక్ష్యం నెరవేరగానే ఆ ఆందోళన సమసిపోతుంది. కానీ మన పొరుగు దేశాల్లో జరుగుతున్న నిరసనలు అలా లేవు. పాలకుల బరితెగింపు చూసి గంగవెర్రులెత్తిన జనం కూడా లక్ష్య సాధన తర్వాత అదే బరితెగింపు చూపిస్తున్నారు. దీంతో విచ్చలవిడితనం పెరిగిపోతోంది, అరాచకం తాండవిస్తోంది. జనం సొమ్మును దుర్వినియోగం చేశారని పాలకుల్ని శిక్షిస్తున్న జనమే తమ ధనాన్ని వృధా చేసుకుంటూ ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడం, నిప్పు పెట్టడం లాంటి అనాలోచిత చర్యలకు పాల్పడుతున్నారు. సరే, కడుపు మండిన జనం క్రమపద్ధతిలో ఎలా ఉంటారని సమర్థించుకోవడం కూడా కరెక్టే కావచ్చు. కానీ ఇక్కడ పాలకులకు ఎలాగో విచక్షణ లేదు. వారిని గద్దెదించిన ప్రజలకు కూడా విచక్షణ లేకపోతే ఇక ఏ దేశమైనా ఎలా బాగుపడుతుందనే కనీస ఆలోచన చాలా అవసరం. ఎందుకంటే ఆ మాత్రం ఆలోచన లేకపోతే ఎన్ని ఉద్యమాలు జరిగినా, ఎంత హింస జరిగినా చివరకు దేశం ముఖచిత్రం మారకపోవచ్చు. అలాంటి ప్రమాదం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజలదే. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. అసలు ఏ దేశంలో అయినా అశాంతికి దారితీసిన పరిస్థితులేమిటో ప్రశాంతంగా అధ్యయనం చేయాలి. మొదట తమ ఆకాంక్షలకు అనుగుణంగా నడిచే ప్రభుత్వాలను ఎంచుకోవాలి. ఆ తర్వాత జనమే సర్కారుని అడుగడుగునా గీత దాటకుండా నడిపించాలి. అందుకోసం తమ ఆలోచనల్ని మొదట మార్చుకోవాలి. ప్రతిసారి ఇలా రోడ్డెక్కి పాలకుల్ని మార్చుకుంటూ పోవడం కుదిరే పని కాదు. ఎప్పుడోసారి రాజ్యం కూడా అప్రమత్తమై జనంపై ఉక్కుపాదం మోపొచ్చు. అప్పుడు అంతులేని విషాదం తప్పకపోవచ్చు. అలాంటి దుస్థితి రాకుండా జనం కూడా జాగ్రత్త పడాలి. ప్రపంచవ్యాప్తంగా విజయవంతమైన ప్రజా ఉద్యమాల స్ఫూర్తితో ముందుకెళ్లాలి. అంతేకాని ఉద్యమం పేరుతో అరాచకం సృష్టించే పెడపోకడలు ఖచ్చితంగా మార్చుకోవాలి. పొరుగు దేశాల్లో ప్రజలకు నిర్దిష్టమైన ఆకాంక్షలున్నాయి. ఓ దేశాన్నో ఓ నేతనో ఆదర్శంగా తీసుకునే సంస్కృతి కూడా ఉంది. అందుకు తగ్గట్టుగా ఆయా దేశాల్లో బలమైన వ్యవస్థల నిర్మాణం దిశగా ముందడుగు వేయాలి. ఈ విషయంలో పక్కనే ఉన్న భారత్ను ఆదర్శంగా తీసుకోవాలి. అప్పుడే అనుకున్న లక్ష్యానికి ఓ నిర్మాణాత్మక ఆకారం వస్తుంది. లేదంటే అంతిమంగా గందరగోళమే మిగులుతుంది. ఇక్కడ ఎవరి లక్ష్యమైనా దేశహితమే కావాలి. సరే, సామాన్యులకు మొదట వారి వ్యక్తిగత జీవితాలపై దృష్టి ఉంటుందనే విషయాన్ని ఎవరూ కాదనలేరు. కానీ అలాంటి మెరుగైన వ్యక్తిగత జీవితాలకు కూడా మెరుగైన దేశంతోనే పూచీ వస్తుందనేది కళ్ల ముందే కనిపిస్తున్న సత్యం. ఈ విషయాన్ని ఎంత త్వరగా అవగాహన చేసుకుంటే ఎవరికైనా అంత మంచిది. పొరుగు దేశాల ప్రజలు కొన్ని కీలక విషయాల గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చేసింది. గత జలసేతు బంధనానికి స్వస్తి చెప్పి వర్తమానంలో ఏం చేయాలో కార్యాచరణ తీసుకోవాలి. మెరుగైన భవిష్యత్తు నిర్మాణంలో తమ పాత్రేంటో ఎవరికి వారే అంచనా వేసుకోవాలి. పాలకుల్ని తరిమికొట్టడంలో చూపిన ఉత్సాహాన్నే దేశాన్ని నిర్మించడంలోనూ చూపాలి. అప్పుడే పోరాటాలకు అసలైన సార్థకత వస్తుంది. లేకపోతే ఏ దేశం చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అని నిట్టూర్చాల్సొస్తుందని మరిచిపోకూడదు.
పొరుగునే కాదు, మన దేశంలో కూడా అవినీతి ఉంది. మన దగ్గర నేతలు బాగానే వెనకేసుకుంటున్నారు. కానీ ఎక్కడికక్కడ నిలదీసే వ్యవస్థలున్నాయి. ప్రజలు కేవలం ప్రశ్నించడానికే కాదు, ఎవరినైనా నిలదీసేలా కోర్టులు సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. ఇక జనంలో ఎంత ఆవేశం వచ్చినా అది అరాచకంగా మారకుండా అడ్డుకట్ట వేసే చెక్ పాయింట్లున్నాయి. అల్టిమేట్గా దేశంలో సజీవంగా ఉన్న ప్రజాస్వామ్యమే నూట నలభై కోట్ల మంది భారతీయుల్ని సురక్షితంగా ఉంచుతుందనడంలో సందేహం లేదు.
పొరుగున కుంపట్లు రగులుతున్నా భారత్ మాత్రం మెరుగైన భవిష్యత్తు దిశగా ముందడుగు వేస్తోంది. అలాగని మనకు సమస్యలు లేవని కాదు, మన నేతలు నిజాయితీపరులని కాదు. కానీ పొరుగు దేశాలకు ఇక్కడకు కొన్ని స్పష్టమైన తేడాలున్నాయి. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది బలమైన వ్యవస్థల గురించి అనడంలో రెండో మాటకు తావేలేదు. మన రాజ్యాంగ నిర్మాతలు చాలా ముందు చూపుతో తయారు చేసిన రాజ్యాంగమే మన దేశానికి ఎప్పటికప్పుడు దారి దీపమై నిలుస్తోంది. బలమైన వ్యవస్థలు ఎక్కడా దేశం అదుపు తప్పకుండా చూస్తున్నాయి. ఎప్పుడైనా వ్యవస్థల మధ్య సంఘర్షణ వచ్చినప్పుడు కూడా రాజ్యాంగమే మార్గనిర్దేశం చేస్తోంది. ఇక్కడి పాలకులు, ప్రజలు, వ్యవస్థలు ఇలా అందరూ రాజ్యాంగాన్ని అత్యున్నతంగా భావించడం దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఎప్పటికప్పుడు బలోపేతం చేస్తోంది. భారత్లో పాలకులు మరీ ఎక్కువ తెగించడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎంత ఉన్నత స్థాయి పదవుల్లో ఉన్న నేతలనైనా కోర్టుల ద్వారా నిలదీసే అవకాశం ఉంది. అవసరమైతే కోర్టు తీర్పుల్ని, జడ్జిల నిర్ణయాల్ని కూడా ప్రశ్నించే స్వేచ్ఛ ఉంది. అందుకే జనంలో ఫ్రస్ట్రేషన్ మరీ ముదిరే ఛాన్స్ ఉండదు. సామాన్యులు కూడా ఎవరినైనా నిలదీసే, ప్రశ్నించే వెసులుబాటు మాత్రమే కాదు, పైసా ఖర్చు లేకుండా నిజాలు నిగ్గు తేల్చే యంత్రాంగం సాయం తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇందుకోసం రాజ్యాంగపరమైన రక్షణలున్నాయి. మన దేశంలో అనామకులు బయటపెట్టిన స్కామ్లు రాజకీయ ప్రకంపనలు సృష్టించాయి. ఒక్క సామాన్యుడి ప్రశ్నే ఆయుధమై సమాచార హక్కు చట్టానికి దారితీసింది. కోర్టులు కూడా ప్రజా ప్రయోజన వ్యాజ్యాలకు ప్రాధాన్యత ఇవ్వడాన్ని సంప్రదాయంగా కొనసాగిస్తున్నాయి. వీటన్నింటికీ తోడు కోర్టుల్లో తేడా వస్తే పార్లమెంట్ సరిచేయడానికి, పార్లమెంట్లో తేడా వస్తే న్యాయ వ్యవస్థలో న్యాయం జరగడానికి కావాల్సినన్ని అవకాశాలు, వేదికలు అందుబాటులో ఉన్నాయి. దేశంలో ఎలాగో ఐదేళ్లకోసారి ప్రజాస్వామ్యయుతంగా జరిగే ఎన్నికల్లో నచ్చని వారిని గద్దెదించే అవకాశం లేకపోలేదు. కానీ ఆ శిక్ష సరిపోదనిపించినప్పుడు ప్రజలు నడుం కట్టాలే కానీ కావాల్సినన్ని ప్రత్యామ్నాయాలున్నాయి. దీంతో పాలకులు కూడా మరీ బరితెగించడానికి కాస్త ఆలోచించాల్సి వస్తోంది. పొరుగు దేశాల్లో మాదిరిగా అంత అతిగా ఆస్తులు పోగేసుకుంటే ఎక్కడో చోట చెక్ పడుతుందనే భయం వారిలో కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. అందుకే దేశంలో ఎంత బలమైన నేతలైనా అంతిమంగా ప్రజాగ్రహానికి భయపడటం జరుగుతూనే ఉంది. ఇక ప్రజల విషయానికొస్తే ఆందోళనకు, నిరసనకు దిగడానికి అవకాశాలున్నా అవి దారి తప్పకుండా అడ్డుకట్టలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చిన్న నిరసనకైనా పోలీస్ అనుమతి తీసుకోవాలి. సరే, అన్యాయంగా అనుమతి నిరాకరిస్తే అంతిమంగా కోర్టు ద్వారా అనుమతి పొందే ఛాన్స్ ఎలాగో ఉంది. అయితే ఇక్కడ పోలీసులైనా కోర్టు అయినా శాంతి భద్రతలకు భంగం కలగకూడదనే షరతు పెట్టడం ఖచ్చితం. కొన్నిసార్లు ఆందోళనలో ఎవరు పాల్గొంటున్నారో వారి పేర్ల జాబితా ఇవ్వాలని కూడా వ్యవస్థలు అడుగుతాయి. కోర్టులు కూడా ఆందోళనలు, ఉద్యమాల అంతిమ ప్రయోజనం కూడా ప్రజాహితమే అయ్యుండాలని క్లాసులు పీకిన సందర్భాలున్నాయి. దీనికి ఢిల్లీలో ఏడాది పాటు జరిగిన రైతు ఉద్యమమే తిరుగులేని ఉదాహరణ. మొదట్లో రైతులపై ఆంక్షలు పెట్టిన యంత్రాంగం తీరును తప్పుబట్టిన కోర్టే తర్వాత ఇచ్చిన అవకాశం దుర్వినియోగం చేయొద్దని అన్నదాతల్ని అదే స్థాయిలో హెచ్చరించింది.
తద్వారా ఇరుపక్షాల్లో ఎవరూ గీత దాటకుండా ఖచ్చితమైన పర్యవేక్షణ చేసింది. ఇక్కడ పోలీస్, మిలిటరీ పాత్ర కూడా తోసిపుచ్చలేం. సాధారణంగా పోలీస్ నియంత్రణలోనే నిరసనలు, ఆందోళనలు జరుగుతాయి. ఎక్కడైనా అదుపు తప్పినా వెంటనే నియంత్రిస్తారు. ఒకవేళ నియంత్రించలేని పరిస్థితి ఉంటే అప్పుడు మొదట పారామిలిటరీ రంగంలోకి దిగుతుంది. సాధారణంగా పారామిలిటరీ దిగిన గంటల వ్యవధిలోనే పరిస్థితి అదుపులోకి వస్తుంది. ఇంకా చేయి దాటిపోతే మాత్రం మిలిటరీ రంగప్రవేశం చేస్తుంది. ఇక దేశంలో ఇంతవరకు మిలిటరీ చేయి దాటిపోయిన ఆందోళన లేదంటే అతిశయోక్తి లేదు. దేశవ్యాప్తంగా వికేంద్రీకృతమైన భద్రతా బలగాలు ఎక్కడ ఆందోళన జరిగినా ఎక్కడికక్కడ నియంత్రణ చేస్తాయి. అంతేకాని మన పొరుగు దేశాల మాదిరిగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు రోడ్డెక్కినా రాజధానిని ముట్టడించడం అంత తేలికగా కుదిరే పని కాదు. అలా మొదట పోలీస్, మిలిటరీ, కుదరకపోతే కోర్టులు జోక్యం చేసుకుని ఉవ్వెత్తున ఎగసే నిరసనల్ని కూడా అదుపు చేస్తాయి. అవసరమైతే చేసిన నిరసనలు చాలు, ఇక ఆపేయండని చెప్పిన ఘటనలు కూడా లేకపోలేదు. అంతిమంగా జనజీవనానికి ఆటంకం కలగకూడదనే లక్ష్యం పెట్టుకుని ఇక్కడి వ్యవస్థలు పనిచేస్తాయి. అందుకే మన దేశంలో పొరుగు సంక్షోభాల్లాంటివి ఊహించడం కూడా కష్టమేనంటారు విశ్లేషకులు. మన పొరుగు దేశాలతో పోలిస్తే మన దేశంలో ప్రజల ఆలోచన తీరు భిన్నంగా ఉంటుంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా పుట్టెడు కష్టాలున్నాయి. కానీ కన్నీళ్లను దిగమింగిన కోట్ల మంది ప్రజలు ఎవరికి వారే వ్యక్తిగత అభివృద్ధి కోసం పనిచేసి అంతిమంగా దేశాభివృద్ధిని సాకారం చేసే దిశగా అడుగులు వేశారు. అందుకే ఒకప్పుడు సంక్షేమ భారతంగా పేరుమోసిన దేశం ఇప్పుడు అభివృద్ధి దిశగా వడివడిగా పరుగులు తీస్తోంది. భారత్లో ఎప్పుడు చూసినా కీలకమైన సమయాల్లో ప్రజలే పాలకులకు మార్గనిర్దేశం చేశారు. తమకేం కావాలో రకరకాల మార్గాల్లో చాటి చెప్పారు. తద్వారా తమ ఆకాంక్షలకు అనుగుణంగా దేశం ప్రస్థానం సాగించేలా జాగ్రత్త తీసుకున్నారు. ఎక్కడా తేడా రాకుండా జాగ్రత్త పడ్డారు. ఎప్పుడైనా ఎవరైనా రెచ్చగొట్టే పరిస్థితి వచ్చినా ప్రశాంతంగా ఆలోచించి అంతిమంగా దేశ శ్రేయస్సే ముఖ్యమనే ఆలోచనకు కట్టుబడ్డారు. అందుకే ఎన్ని సంక్షోభాలొచ్చినా భారత్ తట్టుకుని నిలబడుతోంది. ప్రపంచ దేశాలు కల్లో కూడా ఊహించలేని సమస్యల్ని కూడా సగర్వంగా అధిగమించింది. అది ఆర్థిక మాంద్యమైనా, కరోనా అయినా, మరో సమస్య అయినా దేశ ప్రజల స్థైర్యం చెక్కుచెదరడం లేదు. దీనికి వారికి దేశంపై ఉన్న బలమైన అంకితభావం ఓ కారణమైతే, సజీవంగా ఉన్న ప్రజాస్వామ్య స్ఫూర్తి అసలు కారణమని చెప్పడానికి సందేహించాల్సిన పనే లేదు. సుఖాలకు పొంగిపోవడం, కష్టాలకు కుంగిపోవడం భారత్ మౌలిక లక్షణం కానే కాదు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఎదురైనా దాన్ని ఫేస్ చేయడానికే దేశ ప్రజలు ఇష్టపడతారు. సాధారణ సమయాల్లో పాలకుల్ని ప్రజలు, అప్పుడప్పుడు ప్రజల్ని పాలకులు నిందించుకుంటారు. కానీ సంక్షోభ సమయాల్లో కలసికట్టుగా పనిచేసే బృంద స్ఫూర్తి ఎప్పటికప్పుడు తేటతెల్లమవుతూనే ఉంది. ప్రపంచంలో మరో దేశానికి సాధ్యం కాని రీతిలో అహింసా మార్గంలో స్వాతంత్రం తెచ్చుకున్న భారత్ అప్పట్నుంచి ప్రపంచ యవనికపై తన ప్రత్యేకతను నిలబెట్టుకుంటూనే ఉంది. ఇప్పటికీ ఎలాంటి సమస్య వచ్చినా, ఎంతటి సంక్షోభం ఎదురైనా తనకు మాత్రమే సొంతమైన ప్రత్యేక లక్షణాలతోనే వాటిని ఎదుర్కొంటోంది. హింస ఎప్పుడూ సమస్యకు సమాధానం కాబోదనే భారతీయుల భావన కూడా ఈ దేశంలో అరాచకం ప్రబలకుండా కాపాడుతోంది.